ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటలో ఆల్ మీద క్లిక్ చేయండి.
sripariharam ప్రేక్షకులకు నమస్కారాలు. మీ ఇంట్లో వాస్తు, ముఖ్యంగా వాస్తే చూసుకుంటూ ఉంటారు. కానీ మీ ఇంట్లో మీరు అలంకరణకు ఏ వస్తువులు పెడుతున్నారో అది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఏ వస్తువులు ఎక్కడుంటే మీకు బాగా కలిసి వస్తుందో అది మీరు తెలుసుకొని ఆ వస్తువులు అక్కడ పెట్టడం ద్వారా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. లేని పక్షంలో పెట్టరాని దగ్గర వస్తువులు పెట్టి దరిద్రం ఇంట్లో రావడం, మీకు ఆర్థిక పరమైనటువంటి చిక్కులు రావడం జరుగుతాయి. అసలు ఏ వస్తువు ఎక్కడ ఉండాలో మీరు తెలుసుకొని చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా కలిసి రావడం జరుగుతుంది. ఇక వాస్తు ప్రకారం అయితే మనకు గృహంలో సిక్స్టీన్ జోన్స్ అనేవి ఉంటాయి. అందులో ఈశాన్యంలో ఆలోచన, తూర్పు ఈశాన్యంలో ఆనందం ఉంటుంది. ఇక తూర్పులో అయితే సంఘంతో, సొసైటీతో మనకున్న సంబంధం, లింక్స్ ఎలా ఉండేవి అనేది తూర్పు చెప్పడం జరుగుతుంది. తూర్పు ఆగ్నేయంలో దీర్ఘంగా డీప్గా ఆలోచించడం, ఇక ఆగ్నేయంలో డబ్బు ఎలా వృద్ధి జరగడం అనేది ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి జోన్స్ అనేటివి ఉంటాయి వాస్తులో. అయితే ఈ ఇంటి సిక్స్టీన్ డిగ్రీస్లో ఉన్నటువంటి ఇంట్లో మీరు పెట్టే బొమ్మలు కానీ వస్తువులు కానీ, ఈ పులి బొమ్మలు, సింహం బొమ్మలు, ఈ ఒంటెల బొమ్మలు, గుర్రాల బొమ్మలు పెడుతూ ఉంటారు. ఇవి ఎక్కడ పెట్టాలనేది మీరు ముఖ్యంగా తెలుసుకొని చేసినట్లయితే మీకు బాగా కలిసి వస్తుందండి. ఇక గుర్రం బొమ్మలు కానీ, సింహం బొమ్మలు కానీ, కుందేలు బొమ్మలు కానీ మీరు పెట్టే స్థలంలో పెట్టినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. మీరు గుర్రం బొమ్మను పెట్టాలనుకున్నారనుకోండి, అది ఒక తెలుపు రంగు, ఎరుపు రంగు గుర్రాల్లో ఉంటాయి. కాబట్టి ఇక ఈ బొమ్మలు పెట్టాల్సిన జోన్స్ ఇంట్లో ఈ సిక్స్టీన్ డిగ్రీ జోన్స్లో పెట్టాల్సిన అక్కడ పెట్టినట్లయితే మీకు డబ్బు వృద్ధి అనేది బాగా జరుగుతుందండి. ఈ గుర్రం బొమ్మ పెడితే డబ్బు ఎలా వస్తుంది, డబ్బు ఎలా వృద్ధి జరుగుతుంది, మనకు రావాల్సిన డబ్బులు ఎలా వస్తాయని మీకు ఒక సందేహము, ఒక ప్రశ్న మీ మనసులో మెదులుతూ ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గుర్రం దేనికి ప్రతీక? శుక్ర కుజులకు ప్రతీక గుర్రం. ధర్మశాస్త్రంలో ఎలా చెప్పారంటే ఒక్కొక్క జంతువుకు కానీ ఒక్కొక్క జీవికి కానీ గ్రహ ప్రభావం అనేది చాలా ముఖ్యంగా ఉంటుందండి. ఇది మీరు ముఖ్యంగా తెలుసుకోండి. ఇక మీరు సాధారణంగా ఉదాహరణకు చెప్తాను, మీకు మీరు చాలా డల్లుగా ఉన్నప్పుడు గుర్రం బొమ్మ చూడండి. చూసినప్పుడు ఒక కోరిక లేక ఒక ఉత్సాహం అనేది రావడం అంటూ జరుగుతుంది. అంటే గుర్రం బొమ్మను చూడగానే మనలో ఒక ఉత్సాహము, ఒక కోరిక కలగడం అంటూ జరుగుతాయి. ఇలా ఉత్సాహము, కోరిక కలిగించేటటువంటి లక్షణము ఈ గుర్రం బొమ్మలో ఉంటుందండి. అందుకే మనకు అది చూడగానే ఒక కోరిక రావడం, కోరిక కలగడము, ఒక ఉత్సాహంగా మనము డల్లుగా ఉన్న వాళ్ళను సడన్గా ఎంతో ఉత్సాహవంతులం కావడం అనేది జరుగుతుంది. మీరు ఒకసారి ప్రయత్నం చేసి ఇక గుర్రం బొమ్మలను పెట్టే ముందు మీ ఇంట్లో వాయువ్య దిశ మీరు ముఖ్యంగా గుర్తించాలి. ఈ వాయువ్యము ఎలా తెలుసుకోవాలంటే మీ ఇంట్లో కంపాక్స్ పెట్టి దిక్సూచి ద్వారా వాయువ్య దిశ ఎలా ఉందో మీరు గుర్తించాలి. నార్త్ వెస్ట్ మధ్యలో ఉన్నదే వాయువ్యం, నార్త్ వెస్ట్లో ఉన్నదే వాయువ్యం. అక్కడ గుర్రం బొమ్మలను పెట్టడం చేయాలి. అక్కడ రెండు గుర్రాలు కానీ పన్నెండు గుర్రాలు కలిగిన బొమ్మలను త్రీ డీలో కానీ ఫోటో కానీ పెట్టాలి. ఇక నార్త్ వెస్ట్ మధ్యలో మీరు వాయువ్య దిశను గుర్తించి ఆ డిగ్రీస్ కరెక్ట్ పెట్టినట్లయితే అది మీ ఇంట్లో వాళ్ళ పైన ప్రభావం చూపిస్తుంది. ఎలాగంటే ఆ మీరు వాయువ్యంలో పెట్టాము కానీ ఎలాంటి మార్పు రాలేదు అని అనుకుంటారు. కానీ అది ఏమవుతుందంటే ఇంట్లో వాళ్లకు ఇల్లీగల్ ఎఫైర్స్ పెరగడము అలాంటివన్నీ జరుగుతాయి. అంటే నార్త్ వెస్ట్ ఈ మధ్యలో ఉన్న ఈ వాయువ్య వాయువ్యాన్ని డిగ్రీస్లో కరెక్ట్ చూడాలండి. వాయువ్య డిగ్రీస్ తగ్గిపోయింది అంటే ఇంట్లో వాళ్ళది మానసిక ఆలోచనలు, ఇతరులతో ఇల్లీగల్ ఎఫైర్స్ అనేవి పెట్టుకోవడం అంటూ జరుగుతాయి. గుర్రం బొమ్మ గనక ఉత్తర వాయువ్యంలో పెట్టినట్లయితే ఇల్లీగల్ ఎఫైర్స్ అనేటివి బాగా పెరగడము జరుగుతాయి. అందుకే దాన్ని గుర్తించి మీరు పెట్టాలి. ఇక సరైన దిశలు అంటే వాయువ్యంలోనే మీరు గుర్రం బొమ్మలు పెట్టినట్లయితే కరెక్ట్ వాయువ్య దిశను మీరు ఎంచుకోవాలండి. డిగ్రీస్ కరెక్ట్ ఉండాలి. దిక్సూచి ద్వారా చూసి మీరు దా డిగ్రీస్లో వాయువులో పెట్టినట్టయితే మీకు బ్యాంకు బ్యాలెన్స్ పెరగడము, మీకు డబ్బులు బాగా త్వరగా రావడము, మొండి బాకీలు కానీ ఇతరుల నుంచి వచ్చే డబ్బు త్వరగా రావడం అనేవి జరుగుతాయి. ఇంకా ఇంకొందరికైతే ఎవరిని డబ్బులు అడిగినా ఇవ్వట్లేదంటే ఎవరు అప్పు కూడా రా పుట్టడం లేదు, నాకు వచ్చే జీతం కూడా సరిపోవడం లేదు, జీతం కూడా తగ్గిపోయింది, ఈ ఆర్థికంగా చాలా ఫైనాన్స్గా చాలా ప్రాబ్లం ఉంది, ఎలా చెయ్యాలి, అసలు డబ్బులు ఉన్న బంగారం కూడా తాకట్టు పెట్టేశాము, ఎలా చెయ్యాలి, అసలు డబ్బే పెరగ పుట్టడం లేదు, ఎటు వెళ్ళినా ఎవరిని అడిగినా కూడా ఇస్తామే అంటున్నారు కానీ ఇయ్యట్లేదు అన్నప్పుడు మీరు ఆ గుర్ర ఎరుపు రంగు గుర్ర బొమ్మను మీరు ఆగ్నేయంలో పెట్టాలండి. ఆగ్నేయంలో కరెక్ట్ డిగ్రీస్లో ఎరుపు రంగు గుర్రం బొమ్మలను పెట్టాలి. ఇక సింహం బొమ్మ, లయన్ ఫోటో దేనికంటే ఆరోగ్యం, పరిపూర్ణమైన ఆరోగ్యం పెరగడానికి, అనారోగ్యం తగ్గడానికి సింహం బొమ్మ చాలా బాగా పనిచేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో అయితే సింహరాశి నక్షత్రాలకు అధిపతి, గ్రహాల రాజు సూర్యుడు. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఆయనకు ఆరోగ్యం కారకత్వం వహించే కారకత్వం ఆయనకే ఉంది. అంటే ఆ పరిపూర్ణమైన జ్యోతిష శాస్త్రంలో మీ జన్మజాతకం పరిశీలించినప్పుడు ఆరోగ్యకారకుడు రవి. రవి బాగున్నట్లయితే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందుకే రవికి ప్రతీక అయినటువంటి సింహరాశిలో సింహరాశి దాని చిత్రపటము మన ఇంట్లో ఎక్కడ పెట్టినా కూడా ఆరోగ్యం అద్భుతమైన ఆరోగ్యం మరియు అనారోగ్యం రాకుండా ఉండకుండా సింహం పటం పెట్టడం ద్వారా మంచి ఆరోగ్యంతో ఎలాంటి అనారోగ్యాలు దరి చేరకుండా ఉంటాయి. ఇక ఇమ్యూనిటీ పెంచడం, మంచి లక్షణం, మంచి ఆహార అలవాట్లు ఉంటాయి. అంటే జ్యోతిష శాస్త్రంలో సహజంగా మేషరాశి నుంచి ఫిఫ్త్ హౌస్కు అధిపతి ఆ రవి. అంటే మేషం నుంచి ఆ సింహం ఫిఫ్త్కు అధిపతి కావడం అంటూ జరిగింది. ఈ సింహం బొమ్మను కానీ ఉత్తర ఈశాన్యంలో పెట్టాలి. అంటే డయోగ్రామ్ వేసి కరెక్ట్గా డిగ్రీస్ చూడాలండి. వాస్తులో ఏదో ఆగ్నేయంలో వంట రూము, నైరుతి బెడ్రూము, మాస్టర్ బెడ్రూము, ఈశాన్యంలో సింహద్వారం అని ఇలా కాకుండా డయోగ్రామ్లో డిగ్రీస్తో సహా మీరు చూసి అదే స్థానంలో పెట్టినట్లయితే మంచి ఫలితాలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఈ సింహం బొమ్మను ఉత్తర ఈశాన్యంలో పెట్టడం ద్వారా మంచి ఆరోగ్యం, అంటే ఎన్నో రో ఎన్నో రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఒక మంచి వైద్యుడు దొరకడం, మంచి మందులు దొరకడం, ఆ ఆ రుగ్మతతో బాధపడుతున్న వారికి త్వరగా నయం కావడం జరుగుతుంది. ఇక ధర్మశాస్త్రంలో, వాస్తుశాస్త్రంలో కూడా ఏం చెప్పారంటే తూర్పు ఈశాన్యంలో ఔషధాలు పెట్టాలని చెప్పి కూడా ఇచ్చారు. అందుకే జ్యోతిష శాస్త్రంలో ఫిఫ్త్ హౌస్కి అధిపతి అయిన రవికి సింహరాశికి సింహ చిత్రపటం పెట్టడం ద్వారా కూడా పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఎందుకంటే తూర్పు ఈశాన్యం తప్పకుండా పెట్టాలి. అది కూడా డిగ్రీస్తో సహా చూడాలి. డిగ్రీస్ ఏ మాత్రము అటు ఇటు అయినా కూడా ఫలితాలు ఇవ్వదండి. మీరు మంచి వాస్తు పండితులతో కానీ కన్సల్టేషన్ తీసుకొని తప్పకుండా ఆ డిగ్రీస్లో మాత్రమే పెట్టాలి. మీకు డబ్బులు రావడం లేదు, అసలు బ్యాంకులు బ్యాలెన్సే లేకుండా పోయింది అంటే వాయువ్యంలో గుర్రం బొమ్మ, తెల్లని గుర్రం బొమ్మను పెట్టండి. మీకు ఆర్థికంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఆగ్నేయంలో ఎర్రటి గుర్రం బొమ్మను పెట్టండి. ఆరోగ్యపరంగా చాలా బాగుండాలంటే ఉత్తర ఈశాన్యంలో తప్పకుండా సింహం బొమ్మను పెట్టండి. ఇవి చాలా బాగా ఈ పరిహారాలు జ్యోతిష పరంగా కూడా చాలా బాగా పనిచేస్తాయి. అంటే వాస్తు డిగ్రీస్ను ఎంచుకొని మీరు పెట్టాలి. వాయువ్య దిశలో కరెక్ట్ స్థానంలో కరెక్ట్ డిగ్రీస్లో తెల్లని గుర్రం బొమ్మలు రెండు కానీ ఏడు కానీ పన్నెండు గుర్రం బొమ్మలు ఉన్నట్లయితే మీకు బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెరగడము, బాగా డబ్బులు రావడం అంటూ జరుగుతుంది. ఆగ్నేయంలో కూడా ఎర్రటి గుర్రం బొమ్మలను రెండు కానీ పన్నెండు కానీ ఉన్న గుర్రం బొమ్మలు, త్రీ డి బొమ్మలు కానీ చిత్రపటాలు కానీ గుర్రం బొమ్మలు పెట్టినట్టయితే ఆగ్నేయంలో డబ్బు సకాలంలో అందడం, మీకు డబ్బు కొరత అనేది ఉండకుండా ఉండడం అనేది జరుగుతుంది. శాస్త్రంలో చెప్పినట్లు ఒక్కొక్క వస్తువు కానీ బొమ్మలు కానీ ఒక్కొక్క ఫలితాన్ని అనేటివి ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఏదో తీసుకొచ్చి తెచ్చాము పెట్టాము అని కాకుండా మీరు తెలుసుకొని పెట్టండి. దానివల్ల మంచి ఫలితాలు, మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడడం, మీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం అనేటివి జరుగుతుంది. అందుకే బొమ్మలు కానీ చిత్రపటాలు కానీ కరెక్ట్ డిగ్రీస్తో పెట్టండి. మీకు ఉన్న ఆర్థిక పరమైనటువంటి చిక్కులతోనూ ఉన్నవారు మీకు ఆర్థిక పరమైన చిక్కులు పోయే పోవడం, సకాలంలో డబ్బు అందడం అంటూ జరుగుతాయి. ఈ బొమ్మల ద్వారా మీకు వాస్తుకు ఈ బొమ్మలకు కానీ జ్యోతిష్యానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ధర్మశాస్త్రంలో చెప్పినట్లుగా డిగ్రీసు, వాస్తుశాస్త్రంలో కూడా డిగ్రీసు మీరు కరెక్ట్ దిశలో పెడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.